నిన్న మా తమ్ముడు బర్త్డే అని ఒక పోస్ట్ పెట్టగానే చాలా మంది విష్ చేశారు అబ్బా. విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీలో ఒకరు అడిగారు కదా, అక్క అన్నకి ఏమిచ్చావని. ఏమిచ్చానో ఏం చేశానో మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. ఓకే, ఇంకా స్టోరీలోకి అయితే వచ్చేద్దాం. ఇంకా అలా ఒక్కొక్క ఐటమ్ కొనుక్కున్నాం అనమాట. ఇంకా టీవీ కూడా రీసెంట్ గానే కొన్నాము, తుని ట్రాన్స్ఫర్ అయిన తర్వాతే. మేము పెళ్ళైన వెంటనే ఒక ట్రిప్ కూడా వెళ్ళాము, చాలా పెద్ద ట్రిప్ వేసాము, సిక్స్టీన్ డేస్ అనమాట. అది ఇల్లు షిఫ్ట్ అయిన వెంటనే వెళ్ళిపోయామన్నమాట. అంటే మా హస్బెండ్ ఎలాగో పెళ్లికి ఎక్కువ సెలవులు పెట్టలేదు కదా, అందుకని ట్రిప్ కి ఎక్కువ లీవ్స్ తీసుకున్నారు. పెళ్ళైన వెంటనే కదా అని చెప్పి అందరూ వెళ్తుంటే హనీమూన్ కి వెళ్తున్నారు అనుకున్నారు. కానీ మేము ఫస్ట్ వెళ్ళింది అయితే షిరిడి. నాకు చిన్నప్పటి నుంచి షిరిడి వెళ్ళాలని కోరుకుండేది, కానీ అసలు తీరలేదు. కొన్ని టెంపుల్స్ కి ఎలా అంటే మనం అనుకుంటే అవ్వదబ్బా, దేవుడు పిలిస్తేనే వెళ్ళగలం. అప్పుడు నేను చెప్పా, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే నన్ను ముందు షిరిడి తీసుకెళ్ళి, షిరిడి తీసుకెళ్లిన తర్వాతే నన్ను ఎక్కడికైనా తీసుకువెళ్ళు అని. అందుకని ఫస్ట్ హైదరాబాద్, హైదరాబాద్ నుంచి షిరిడి, షిరిడి నుంచి ఢిల్లీ, ఇంకా అక్కడి నుంచి మనాలి, అమృత్సర్, పంజాబ్, ఇలా అన్ని చూసుకొని వచ్చాము. అప్పుడు కూడా ట్రిప్ లో ఉంటుండగానే కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసాము. అప్పుడు వెళ్ళిపోయాం కాబట్టి సరిపోయింది అబ్బా. ఇప్పుడైతే అన్ని డేస్ ట్రిప్ అస్సలు వెళ్ళలేకపోదు మా మన్వికని తీసుకొని.